హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. సో దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. ఇది సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. ఇక దీని ప్రభావంతో డిసెంబర్ ఏడో తేదీ నాటికి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక ఈ అల్పపీడనం ఏర్పడి ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుందని, నైరుతి బంగాళాఖాతం మీదుగా పన్నెండో తేదీ నాటికి శ్రీలంక తమిళనాడు తీరాల వద్దకు చేరుతుందని వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే ఇవాళ అనకాపల్లి, కాకినాడ, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ వికారాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, కొమరం భీం, కామారెడ్డి, మహబూబ్ నగర్, మంచిర్యాల, సంగారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, నగర్ కర్నూలు, మెదక్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే తెలిపారు.